అండి, welcome back to my channel. ఇలాంటి పుస్తకాలకి అట్టలేసిన తర్వాత అట్ట అయిపోయినాక ఇలాంటి రోల్స్ మిగిలిపోతూ ఉంటాయి కదా, అలాంటి వేస్ట్ అవ్వకుండా మంచి రీయూజ్ అయితే చెప్తానండి. దీన్ని ఎలా ఉపయోగించాలో ఇప్పుడైతే మీకైతే చూపించేస్తాను. ఎట్లాంటి అస్సలు మిస్ అవ్వకండి, మన ఇంట్లోనే ఆడవాళ్ళకి చాలా ఉపయోగపడుతుందండి ఈ టిప్ అయితే, అసలు మిస్ అవ్వద్దు. ఆ రోల్ని తీసుకొని మనకు నచ్చిన కలర్ అయితే వేసుకోవచ్చు, లేకపోతే కలర్ పేపర్ అయితే యూజ్ చేయొచ్చు, లేకపోతే గిఫ్ట్ పేపర్ అయినా వేసుకోవచ్చు అనమాట, మన చాయిస్ అది. సో ఇక్కడైతే నేను ఒక కలర్ తీసుకొని ఎల్లో కలర్ వేసేసుకుంటున్నాను. ఇదంతా అట్లాగా ఆ పైపుకి మొత్తం ఇట్లాగా అప్లై చేసిన తర్వాత ఒక 10 మినిట్స్ అయితే పడుతుందండి ఇది ఆరడానికి అయితే. పెయింటింగ్ అయితే, లేకపోతే చేతికి మనం ఏదే దానికి యూజ్ చేసినా సరే దానికి అంటుకునే ప్రమాదం అయితే ఉంది. ఒక 10 నిమిషాలు అయితే బాగా డ్రై అవ్వాలి. అయిన తర్వాత అయితే చూపిస్తాను ఏం చేయాలి, అది ఎలా ఉపయోగపడుతుంది అనేసి. ఉండి చక్కగా ఒక 10 నిమిషాల పైన అయితే ఆరబెట్టేసుకున్నాను, బాగా డ్రై అయిపోయింది అనమాట. ఇది ఎలా ఉపయోగపడుతుంది అంటే, ఇప్పుడు ఒక తాడుని తీసుకోండి. అంటే పాత ప్యాంట్లకి ఇలాగా బొందులు వస్తాయి కదా, అలాంటి పాత ప్యాంట్లకి వేస్ట్ అవ్వకుండా ఒక తాడుని తీసుకోండి. అలాగే ఏదైనా పర్లా మీ చాయిస్ అనమాట. సో ఒక తాడుని తీసుకుని ఈ విధంగా అయితే మధ్యలోకి తీసేసి ఆ చివరి ఈ చివరి తీసుకొని ఇలా మిడిల్లోకి తీసుకొచ్చి తాడు చివరిలో రెండు కూడా మిడిల్లో తీసుకొచ్చి ఈ విధంగా 2 ముళ్ళు వేసుకున్న తర్వాత మనకి ఎక్కడ కావాలంటే అక్కడైతే ఉక్స్ పెట్టేసుకుని ఇలాగ తగిలించుకోవచ్చు అనమాట. దీని మీద మనము చున్నీలు కానీ ఇలాగా దొరకవు సమయానికి చున్నీలు వేసుకోవడానికి సెల్ఫోన్లోనూ గందరగోళంగా ఉంటాయి. అలాంటి కాకుండా ఇలా వేసుకున్నారంటే సమయానికి మనకు కావాల్సింది దొరుకుతాయి. అలాగే నాప్కిన్లు కూడా కిచెన్లో పెట్టుకోవచ్చు ఇలాగా. అలాగే పిల్లల బెల్ట్లు ఉంటాయి, చిందరవందరగా కాకుండా ఈ విధంగా అయితే ట్రై చేయండి. మరి నచ్చితే లైక్.